పేరు పేరున విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇరవై ఐదు సంవత్సరాలు యూనియన్ పెట్టినప్పుడు మాకేం తెలియదు. మాకు ఆ నుంచి రౌతి వరకు రాములన్న, మల్లేష్ గారు ఎన్నో నేర్పించారు. ఎంతోమంది మహామహులను వాళ్ళతోని మాట్లాడుకుంటూ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది మేము చాలా గొప్పగా భావిస్తా ఉన్నాం.
అట్లాగే ప్రస్తుత ప్లాంటు మేనేజ్మెంట్ ప్రతినిధులు, అట్లాగే ఈ సంస్థలో బాధ్యతలు నిర్వహించి విధులు నిర్వహించి ప్రస్తుతం ఇతర కంపెనీల బాధ్యతల్లో ఉన్నటువంటి ప్రతినిధులు, అట్లాగే యూనియన్ ఫౌండర్ మెంబర్సు, పత్రికా మిత్రులు, మీడియా ప్రతినిధులు, ప్రత్యేకించి ఈనాటి కార్యక్రమానికి కంపెనీ కార్పొరేట్ నుంచి హెచ్ఆర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి జితేందర్ గారు ప్రత్యేకించి ఈ కార్యక్రమం కోసమే వారు ఇక్కడ దాకా వచ్చారు. వారికి మనం తెలియజేస్తూ మరి చాలా ప్రాధాన్యత కలిగిన విషయం బాగారెడ్డి గారు చాలా విషయాలు చెప్పారు సోదరుడు. మనం ఇక్కడ సంగారెడ్డి ప్రాంతంలో ఒక చిన్న పరిశ్రమగా నలభై ఏడు మంది కార్మికులతోటి అప్పుడు ఆనాడు ఎన్టీ రామారావు గవర్నమెంట్ ప్రొహిబిషన్ పెట్టి మద్య నిషేధం పెట్టిన సందర్భంగా బంద్ అయినటువంటి ఒక కంపెనీ మళ్ళీ తిరిగి రీఓపెన్ అయి ఇక్కడ యాక్టివిటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో నైన్టీన్ నైన్టీ సెవెన్లో మళ్ళీ ఉత్పత్తి పునఃప్రారంభమైనటువంటి చార్మినార్ బ్రూవరీస్ కంపెనీ ఉంది. చార్మినార్ బాట్లింగ్ అనేవాళ్ళు దాన్ని ఫ్రాంచైజ్ చేస్తుండే వాళ్ళు పెప్సీకి. రెండోది ఇక్కడ ఈ కంపెనీ, మూడోది గణపతి షుగర్స్ అప్పుడే స్టార్ట్ అయింది. మూడు పరిశ్రమలు. అంతకుముందు ఇక్కడ అసాకో ఆశా మిషన్ టూల్స్ అనే ఒక చిన్న కంపెనీ ఉండేది. ఇది ఇక్కడ ఇండస్ట్రీస్ పరిస్థితి. ఇలాంటి స్థితిలో మరి ఇక్కడ కార్మికుల రిప్రజెంటేటివ్గా ఉండడం కోసం ఒక యూనియన్ ఏర్పడాలి, ఆ యూనియన్ను సిఐటియుకు అనుబంధం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ ఉన్న కొద్దిమంది సోదరులు నన్ను అప్రోచ్ అయ్యారు. కంపెనీ శాండ్విక్ అప్పుడు బీడియా అనేవాళ్ళము, ఆ కంపెనీకి వచ్చి అప్రోచ్ అయ్యారు యూనియన్ ఏర్పాటు చేయాలని. సరే, సిఐటి ఒక బాధ్యత కలిగినటువంటి ట్రేడ్ యూనియన్, కార్మికుడి యొక్క వెల్ఫేరు సంక్షేమం బాగుండాలి, అదే సందర్భంలో కంపెనీ యొక్క అభివృద్ధిని కూడా కాంక్షించేటువంటి వాళ్ళమి. అందుకని మంచి పారిశ్రామిక సంబంధాలు ఉండాలి, ఒక కలెక్టివ్ బార్గెనింగ్ సిస్టంలో ప్రిన్సిపుల్లో మరి దీన్ని ముందుకు తీసుకుపోవడానికి ఒక విజ్ఞతతోటి, ఒక దూరదృష్టితోటి, ఒక విజన్ తోటి పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు మరి ఇక్కడ యూనియన్ ఏర్పాటు కోసం మేము ప్రయత్నం చేశాం. మరి ప్రారంభంలో యూనియన్ అంటే సహజంగానే అపోహలు ఉండే అవకాశం ఉంది, అందులో ఎర్ర జెండా అంటే ఇంకా అపోహలు ఉండే అవకాశం ఉంది. అప్పుడున్నటువంటి మేనేజ్మెంట్ ప్రతినిధులు కూడా కొంత చర్చించడానికి ఇబ్బంది పడ్డ పరిస్థితి. ఏమైనా మాకు ఎప్పుడైతే అవకాశం ఇచ్చారో, పరిచయ కార్యక్రమం జరిగిందో, ఇంకప్పటి నుంచి వెనుకకు తిరిగి చూడకుండా మనకు సంస్థ యొక్క అభివృద్ధి, ఇటు కార్మికుని యొక్క సంక్షేమం, ఈ రెండింటి పట్ల కూడా యూనియన్ బాధ్యతగా వ్యవహరిస్తూ ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. ఈ జర్నీలో అనేక అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఒకటి, సంస్థ ఆనాడు ఉన్నటువంటి యాజమాన్యం మీ అందరికీ కూడా తెలుసు, షావలిస్ గ్రూప్ నుంచి మరి ఆ తర్వాత సాబ్ మిల్లరు, ఇప్పుడు ఏబీ ఇన్బేవ్ అనేటువంటి world number one beer manufacturer చేతుల్లోకి కంపెనీ వెళ్ళింది. ఇట్లా అనేక ప్రయాణాలు, అంటే మూడు నాలుగు సార్లు ఓనర్షిప్ మారినటువంటి పరిస్థితి. ఓనర్షిప్ మారినా కూడా కల్చర్ మారకుండా, ఇక్కడ ఉన్న సిస్టమ్స్ మారకుండా దాన్ని కాపాడుకోవడం అని అంటే ఒక లాంగ్ అసోసియేషన్, ఒక దీర్ఘకాలికంగా యూనియన్ ఏదైతే పనిచేస్తూ ఉందో అది చాలా వరకు ఉపయోగపడ్డది. ఎందుకంటే మేనేజ్మెంట్లు, ప్రొఫెషనల్స్ వాళ్ళు వాళ్ళు రకరకాల బాధ్యతలు రీత్యా కొంతమంది ఇక్కడ పనిచేసే వాళ్ళు ప్రమోషన్స్ వచ్చి ఇతర చోట్లకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఉద్యోగాలు మానేసి వేరే చోట్ల ఉద్యోగాల్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. యాజమాన్య ప్రతినిధులలో చాలా మార్పులు జరిగినాయి. కానీ ఏ యాజమాన్య ప్రతినిధి అయినా కంపెనీ కోసం వాళ్ళు పనిచేశారు, వర్కర్స్ కోసం మేము పనిచేశాం. కానీ గొప్ప విషయం ఏంటంటే వర్కర్స్ కోసం పనిచేసినా, కంపెనీ కోసం పనిచేసినా కలిసి పనిచేశాము అనేటువంటిది గొప్పతనం.
సిఐటి ఏం కోరుకుంటుందో తెలుసా? వన్ ఇండస్ట్రీ వన్ యూనియన్ అని కోరుకుంటున్నాం. వన్ ఇండస్ట్రీ వన్ యూనియన్ అంటే దాని అర్థం ఏంటి? అన్ని ఎన్టీసీ కలిపి అందరు కలిపి ఒక యూనియన్ ఉన్నా we are inviting. ఎందుకని అయితే ఆ యూనియన్ ఎలా పనిచేయాలి? ఆ యూనియన్ డెమోక్రటిక్ గా పనిచేయాలి. ఏంటి డెమోక్రటిక్ అంటే ఆ యూనియన్ లో ఎవరైతే మెంబర్స్ గా ఉన్న వర్కర్స్ ఉన్నారో ఆ వర్కర్స్ యొక్క ఒపీనియన్ మేరకి పనిచేస్తే వన్ ఇండస్ట్రీ వన్ యూనియన్ అనే దానికి ఐడియాలజీకి సిఐటి వ్యతిరేకం. ఈ రకమైన ఒక విశాలమైనటువంటి దృక్పథంతో ఈ దేశంలో ఈ సమానత్వాన్ని కోరుకోవడానికి అత్యంత క్రూరంగా జరుగుతున్నటువంటి కార్పొరేట్ల దోపిడీకి వ్యతిరేకంగా ఈ దేశంలో ఒక మంచి సమాజం రావాలని మనం పనిచేస్తున్నాం. రాబోయేటువంటి కాలంలో కూడా ఏదైతే మన మిత్రులు చెప్పారో, మన తోటి వారు, దేశం అంటే మట్టి కాదో, ఈ దేశం అంటే మనుషులు అన్నాడు మహాకవి గురజాడ. అందుకని ఆ దేశం కోసం పనిచేస్తున్నటువంటి రైతులు, శ్రామికులు, ఇతర ప్రజానీకం, కాంట్రాక్ట్ కార్మికులు, తక్కువ వేతనంతో పనిచేస్తున్నటువంటి అసంఘటిత రంగ కార్మికులు, వీళ్ళందరితోటి భుజం భుజం కలిపి రాబోయే కాలంలో కూడా మన యూనియన్ యొక్క ప్రతిష్టని ముందుకు తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా నేను కూడా సిబిఎన్ విజిట్ చేశాను వన్ ఇయర్ బ్యాక్. నాకు ఒక రకంగా చెప్పాల్సి వస్తే అది విజిట్ చేసినంతసేపు కూడా నేను చాలా హ్యాపీ మూడ్ తోటి, ఎంత బాగుందంటే ఇండస్ట్రీ, ఒక రకంగా బీరు వాసన కూడా చూపెట్టారు అట్లా, అది వాసన కూడా చూపెట్టారు. ఎంత ఒక రకంగా చెప్పాలంటే బీరు తాగకపోవచ్చు, కానీ అక్కడ ఉన్నప్పుడు ఆ రకమైనటువంటి అందులో స్వచ్ఛదనం ఎలా వస్తుంది అంటే, ఒక అది మనకి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం పోవచ్చు ఒక వస్తువు, కానీ ఒక వస్తు ఒక ఉత్పత్తిని క్వాలిటీగా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనేది నాకున్నటువంటి ఒపీనియన్. ఆ అండర్స్టాండింగ్ లో సిబిఎన్ బాబాయ్ రాబోయేటువంటి కాలంలో కూడా ఇండస్ట్రీ పురోగమనం చెందాలని, మన యూనియన్ కూడా మరింత స్ట్రెంగ్త్ గా మరింత చైతన్యంతో ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ, ఇలాంటి ముఖ్యమైన అకేషన్ కి నన్ను ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేసినటువంటి మన యూనియన్ బాగారెడ్డి గారు, అలాగనే మన ప్రెసిడెంట్ సుక్కారాములు గారు, అలాగనే ఈ ఆఫీస్ బేరర్స్, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తూ సెల్యూట్ మిత్రులారా.